కూడా సభలో తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇట్లా మాట్లాడితే ప్రాసిక్యూట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు వెళ్ళిందే జడ్జిని మార్చమని వెళ్ళలే, కమిషన్ను రద్దు చేయండి, మేము సత్యహరిచంద్రులము, కమిషన్ని రద్దు చేయండి అని వాళ్ళు వెళ్ళిండ్రు. రద్దు చేయమని కారణము కమి చైర్మన్ను చూపించిండ్రు. దాంతో హైకోర్టు ఏమన్నదంటే కమిషన్ రద్దు చేయము, చైర్మన్ మార్చేది లేదు, మీరు విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పింది. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు మీరు కమిషన్ రద్దు చేయమని అడిగిండ్రు, అది కుదరదు, మీ అభ్యంతరం అంతా చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టిండని మీరు అభ్యంతరం పెడుతున్నారు కాబట్టి చైర్మన్ను మార్చడానికి మీరు రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉన్నదా అని కోర్టు మమ్మల్ని అడిగింది. రెండు గంటలు వాయిదా వేసి మేము కోర్టుకు స్పష్టంగా చైర్మన్ను మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేరు, మీరు ఆదేశిస్తే మేము మారుస్తామని కోర్టుకు చెప్పినాం. వాళ్ళు అడిగింది కమిషన్ను రద్దు చేయమని. వాళ్ళ కమిషన్ రద్దు చేయమన్న విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. కానీ వయా మీడియాగా చైర్మన్ను మార్చి మీరు విచారణ కొనసాగించండి అని కోర్టు ఇచ్చింది. వాళ్ళ క్లీన్ చిట్ వచ్చినట్టు కాదు, kcr వాదనను కోర్టు తిరస్కరించింది స్పష్టంగా సుప్రీంకోర్టు. ఇప్పుడు గొంతులో వెలక్కాయ పడ్డట్టు కక్కలేక మింగలేక వాళ్ళు ఏం చేయాలనో దిక్కు తెలవక ఈరోజు ఉన్నారు అధ్యక్ష. Point number one. Point number two, వారు మేము బిహెచ్ఈఎల్కి ఇచ్చినాం, మేము అద్భుతాలు చేసినాం, దానివల్ల రాష్ట్రానికి ఎంతో ప్రయోజనం జరిగింది, లేకపోతే కేంద్ర ప్రభుత్వం యాభై శాతమే ఉత్పత్తి చేయమని అన్నది, కాబట్టి సూపర్ క్రిటికల్కు సబ్ క్రిటికల్కు పెద్ద తేడా లేదని వారు ఉపన్యాసాలు చెప్తున్నారు అధ్యక్ష. నేను మీ దృష్టికి తీసుకురావాల్సింది ఒకటే అధ్యక్ష, భద్రాద్రి పవర్ ప్లాంట్ రెండు వేల పదిహేనులో వీళ్ళు ఒప్పందం చేసారు అధ్యక్ష, ఏడు వేల రెండు వందల తొంభై కోట్ల అరవై లక్షలకు అధ్యక్ష. రెండు సమ వీళ్ళు ఏంది రెండు వేల పదిహేనులో ఇచ్చేసి రెండు వేల పదిహేడులో పూర్తి చేస్తారు రెండు సంవత్సరాలని చెప్పి ఒప్పందం చేశారు అధ్యక్ష. ఇది ఎప్పుడు పూర్తయింది అధ్యక్ష? ఎందుకు చెప్పారు ఇది? అత్యవసరం ఉంది కాబట్టి సబ్ క్రిటికల్ టెక్నాలజీతో ముందుకు పోతాం, రెడీగా ఎక్విప్మెంట్ ఉన్నది, మేము అందుకోసం సబ్ క్రిటికల్ టెక్నాలజీకి వెళ్తున్నామని చెప్పి సభలో చెప్పడమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి చెప్పి కాంట్రాక్ట్ ఇచ్చేసారు, ఇండియా బుల్స్కు బెయిల్అవుట్ చేసారు. ఎప్పుడు పూర్తయింది అధ్యక్ష? రెండు వేల ఇరవై రెండులో పూర్తయింది అధ్యక్ష. రెండేళ్లలో పూర్తి చేస్తామన్నది ఏడు సంవత్సరాలు పట్టింది. ఏడు వేల రెండు వందల తొంభై కోట్లతో పూర్తి చేస్తామన్న ప్రాజెక్టు పదివేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు పెరిగి అయింది అధ్యక్ష. మూడు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళు ఒప్పందాలు చేసిన దాని మీద పెరిగింది అధ్యక్ష. అంటే దాదాపుగా నలభై ఐదు శాతం అంచనాలను పెంచి ఈరోజు పర్ మెగావాటు పర్ మెగావాటు తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షలకు పర్ మెగావాట్ పడ్డది అధ్యక్ష. వేల కోట్ల రూపాయలు ఇయ్యాల మింగి విద్యుత్ సంస్థల మీద భారం మోపి ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలకు అప్పుకు కారణమైంది అధ్యక్ష. Point number one. Point number two, Nalgonda జిల్లాలో పెట్టొద్దా? నల్గొండ ప్రజలను ఏదో నేను మభ్య పెడుతున్నా, లోకల్ సెంటిమెంటును రెచ్చగొడుతున్నా అని వారు అనుకుంటున్నట్టు. వారి విశ్వసనీయత జిల్లాల మన పార్లమెంట్ ఎలక్షన్ల అసెంబ్లీ ఎలక్షన్లలో స్పష్టంగా చెప్పిండ్రు. అదేవిధంగా అధ్యక్ష, Y T P S Yadadri thermal power project కూడా వీళ్ళు బిహెచ్ఎల్తోని ఒప్పందం చేసినప్పుడు ఇరవై ఐదు వేల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలకు అంచనాలకు ఒప్పందం చేసిండ్రు అధ్యక్ష. ఎప్పుడు చేసిండ్రు వీళ్ళు ఒప్పందము? ఒకటి ఆరు రెండు వేల పదిహేను అధ్యక్ష. ఇది రెండు వేల ఇరవై ఒకటి లోపల కంప్లీట్ చేస్తామని ఒప్పందం చేసిండ్రు అధ్యక్ష. ఇవాళ ఎంత అధ్యక్ష? రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు కూడా పూర్తి కాలేదు, ఇంకా రెండేళ్ళు మినిమం పడుతుంది అధ్యక్ష. ఆ రోజు ఏం చెప్పిండ్రు? నలభై ఐదు రోజులు టెండర్ పిలిస్తే సమయం వృధా అవుతుంది, ఈ నలభై ఐదు రోజులను కూడా మేము వృధా చేయదలుచుకోలేదు, అందుకే బిహెచ్ఎల్కు మేము అప్పచెప్తున్నాం, తద్వారా మేము తొందరగా విద్యుత్ ఇస్తామని కారణం చెప్పిండ్రు. ఇవాళ రెండు వేల పదిహేనులో ఎల్ఓఐ ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది, ఇంకా రెండు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది అధ్యక్ష. ఈరోజు యాదాద్రి పవర్ ప్రాజెక్టు పది పదకొండు సంవత్సరాలు పూర్తి చేయకపోవడం వల్ల ఇరవై ఐదు వేల కోట్లతో జరిగిన ఒప్పందం ఇవాళకి ముప్పై నాలుగు వేల కోట్ల ఐదు ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్లకు పెరిగింది అధ్యక్ష. ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఇది ఇంకా ఒక ఐదారు వేల కోట్లు పెరిగి నలభై వేల కోట్ల రూపాయలకు చేరుకునే అవకాశం ఉంది అధ్యక్ష. ఒప్పందం జరిగింది ఇరవై ఐదు వేల కోట్లకైతే పూర్తి చేయడానికి వచ్చే వరకల్లా నలభై వేల కోట్లకు పెరిగి పదిహేను వేల కోట్ల రూపాయల అంచనాలు పెంచి దోసుకున్నారు అధ్యక్ష. ఈరోజు పర్ మెగావాటు అధ్యక్ష, యాదాద్రి పర్ మెగావాటు ఈ రోజుకైనా ఖర్చు ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలైంది, పూర్తి కాలేదు అధ్యక్ష. ఇది పెరిగి పది కోట్లకు మెగావాట్ అయ్యే పరిస్థితి ఉంది. భద్రాద్రి తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు పర్ మెగావాట్ అయింది అధ్యక్ష. సేమ్ సమయంలో ఎన్టీపీసీ ఇప్పటి దగ్గర వారు ఉపన్యాసాలు ఇచ్చారు కదా అధ్యక్ష, తెలంగాణ పునర్విభజన చట్టంలో ఆనాడు మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ విద్యుత్ సమస్యలను పరిష్కరించడానికి, తెలంగాణకు శాశ్వతంగా విద్యుత్తును ఇవ్వడానికి ఎన్టీపీసీ ద్వారా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వంద రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్స్ తెలంగాణలో నిర్మించి అందులో ఉత్పత్తిలో ఎనభై ఐదు శాతం తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాలని చట్టంలో పెట్టి పొందుపరుస్తే వీళ్ళు పదహారు వందల మెగావాట్లకు మాత్రమే ఎన్టీపీసీకి పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఆనాటి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అధ్యక్ష, నాలుగు వేలకి ఇవ్వకుండా. దాంతోని పదహారు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు రెండు వేల పదహారులో వాళ్ళు మొదలుపెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పూర్తి చేశారు. వాళ్ళ పర్ మెగావాట్ ఎంత కష్టపడ్డది అధ్యక్ష అంటే ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు. సేమ్ వీళ్ళ వీళ్ళ తర్వాత సంవత్సరం తర్వాత మొదలుపెట్టిన ఎన్టీపీసీకి పర్ మెగావాట్ విద్యుత్ ఉత్పత్తికి ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు అయితే వీళ్ళు ఉత్పత్తి చేసిన భద్రాద్రి తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షలు అయింది అధ్యక్ష పర్ మెగావాట్. యాదాద్రి ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలు పర్ మెగావాట్ ఖర్చు పెట్టారు అధ్యక్ష. పూర్తి అయ్యే వరకు పది కోట్ల రూపాయలు అవుతుంది. ఇప్పుడు తమరి ద్వారా నేను అడుగుతున్నా అధ్యక్ష, ఎన్టీపీసీకి పర్ మెగావాట్ సూపర్ క్రిటికల్, ఇది ఇది సబ్ క్రిటికల్ కాదు, ఇది అడ్వాన్స్ టెక్నాలజీ. ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలకు పర్ మెగావాట్ ఉత్పత్తి అయితే సబ్ క్రిటికల్ టెక్నాలజీ పది కో తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ఎట్లయితుంది అధ్యక్ష? ఎక్కడికి పోయింది అధ్యక్ష ఈ సొమ్ము? పర్ మెగావాట్ రెండు కోట్ల పైగా అంటే వెయ్యి ఎనభై కోట్లు, వెయ్యి ఎనభై మెగావాట్ల విద్యుత్ అంటే రెండున్నర కోట్లు పర్ మెగావాట్కు అంచనాలు పెరిగినాయంటే దాదాపుగా రెండున్నర వేల కోట్ల రూపాయలు భద్రాద్రి పవర్ ప్రాజెక్టులో మింగిందెవరో లెక్క తేలడం కోసమే ఈరోజు విద్యుత్తు మీద కమిషన్ వేసినాం అధ్యక్ష. ఇక్కడ దాదాపుగా పది కోట్లు అంటే దాదాపుగా రెండున్నర కోట్లు ఇంటూ నాలుగు వేల మెగావాట్లు దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు యాదాద్రిలో అంచనాలు పెంచడము, ఈ పదివేల కోట్లు ఎవరు దిగమింగినరో లెక్క చెప్పడానికే ఈరోజు ఈ ఈ దేశం అధ్యక్ష. మూడింటికి మూడు తెలంగాణనే. ఇక మూడవది కిషన్ రెడ్డి గారు మమ్మల్ని అడిగినరు. అబ్బా ఎంత దోస్తులు అయిపోయారు అధ్యక్ష, కిషన్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్ వీళ్ళందరూ చుట్టాలైపోయినారు అధ్యక్ష. ఢిల్లీకి చీకట్లో పోయి బావ బామార్దులు పోయి ఢిల్లీలో చీకట్ల బిగ్గర కాళ్ళు పట్టుకోగానే వీళ్ళంతా చుట్టపోళ్ళు అయ్యారు అధ్యక్ష. నేను వీళ్ళు ఎన్టీపీసీకి ఈడ ఎన్టీపీసీకి వీళ్ళు నాలుగు వేల మెగావాట్లకు కాంగ్రెస్ అనుమతిస్తే పదహారు వందల మెగావాట్లు మాత్రమే ఉత్పత్తి చేయడానికి అనుమతిచ్చి రెండు వేల నాలుగు వందల మెగావాట్లు ఉత్పత్తి చేయడానికి ఎన్టీపీసీకి.